నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి అనుకున్నా గణేష్ నీ మౌనానికి అర్థం నాకు తెలీదా ఏదో ఉంది చెప్పు అది నాకోసం ఆ డ్రెస్ వేసుకుంటావా ఏం డ్రెస్ నాకు తెలుసు నువ్వు డ్రెస్ వేసుకోవాలని కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్లోను శారీలోను చూసి కొట్టేసింది అంది ఒక్కసారి నా కోసం ప్లీజ్ నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చవు నీకు తెలుసు కదా ప్లీజ్ ఒక్కసారి నాకోసం ప్లీజ్ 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 సంధ్య ప్లీజ్ ప్లీజ్ సంధ్య నో గణేష్ ఒక్కసారి సంధ్య ప్లీజ్ ప్లీజ్ నో ప్లీజ్ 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 నో గణేష్ అబ్బా ఒక్కసారి వేసుకోచ్చు ప్లీజ్ సరే నీకోసం డ్రెస్ వేసుకుంటా నువ్వు మొండివాడివి గణేష్ నువ్వు ముందెళ్ళి మార్చుకొని రా తర్వాత నేను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు గణేష్ నిన్నీ భూమి మీదకి తెచ్చినా మీ అమ్మగారు బ్లెస్సింగ్స్ తీసుకో గణేష్ ఎవరి పుట్టినరోజైనా స్టార్ట్ అయ్యేది అమ్మతోనే కదా నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడో నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు నీకున్న హెల్పింగ్ నేచర్ పెద్దవాళ్ల మీద రెస్పెక్ట్ స్నేహానికి నువ్విచ్చే వాల్యూ వాళ్ళు ఎక్కడ నీ వల్ల అని ప్రతిక్షణం ఎంతగానో తప్పించే నీ సున్నితమైన మనసు వేగంగా కదలిని ఆలోచనలు ధైర్యం చెప్పే నీ మాటలు నన్నెంత ఇంప్రెస్ చేశాయో తెలుసా ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతపడే కొద్దీ బాగుంటుంది ఏ అమ్మాయి అయినా పెట్టి పుట్టాలి నీలాంటి వాడి చెయ్యి అందుకోవాలంటే షీ మస్ట్ బి వెరీ లక్కీ మొదట్లో లివింగ్ టుగెదర్ అంటే భయపడ్డాను తెలియని వ్యక్తితో కలిసి ఉండడం ఎలా ఎవరేమనుకుంటారో అని కానీ నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు లివింగ్ లో కూడా ఇంత నిజాయితీగా స్వచ్ఛంగా ఉండొచ్చని ఎలాంటి తప్పుడు ఆలోచనలు రావని నువ్వు ప్రూవ్ చేసావు గణేష్ నీకోసం స్పెషల్ గిఫ్ట్ more happy returns of the day. సంధ్య అక్కడ గణేష్ ఉన్నాడా ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఆ ఉన్నాడు ముందు వాడికి ఫోన్ ఇవ్వు గణేష్ చెప్పరా చేతిలో బాటిల్ ఉంది ఏమన్నా పిచ్చా సూసైడ్ అటెంప్ చేసుకోవడం ఏంట్రా పని చేసావా అసలు నీకేం తక్కువని ఉద్యోగం ఉంది చదువు ఉంది మంచి ఫ్యామిలీ ఉంది అట్టమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మేము అయినా బతకలేకపోతున్నావు నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని గుడ్ ఆఫ్టర్ గుడ్ నైట్ అని ప్రతి ఒక్కటి ఫేస్బుక్ మీరు అప్డేట్ కదా అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి షేర్ చేసుకునే మినిమం కామెంట్ సెన్స్ లేదు నీకు రే ఈరోజు చచ్చిపోతే రెండు రోజులు అలా గడిచిపోతాయి మర్చిపోతారు చచ్చిపోవడం కావ్య ఫేస్బుక్ లో కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయమైంది అయింది అతి తక్కువ రోజుల్లో రేపు ఇద్దరు బాగా క్లోజ్ అయ్యి మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నా నాకు కావ్య గాడ్ గిఫ్ట్ లా అనిపించింది తను ప్రపోజ్ చేశాక మీ అందరికి గుడ్ న్యూస్ లా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను రా టూ డేస్ బ్యాక్ తను కలుద్దామని హలో హాయ్ బేబీ హూ ఇప్పుడా ఇప్పుడు ఆఫీస్ లో ఉన్నాను సాయంత్రం సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను కాఫిడ్ కలుద్దాం ఏంటి అంత గా మూవ్ శేఖర్ శేఖర్ ఆర్డినరీ కానీ వీడు ఎక్స్ప్రెస్ ఈ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఆర్డన అబ్బాయిలు మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికి తెలిసిందా అశోక్ ఎక్స్ప్రెస్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్ కి లాగిన్ అయ్యా మన శరీరానికి ఎన్ని గాయాలైనా తట్టుకోగలరా కానీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా రా అమ్మాయిలు మూడు కేటగిరీలు రా అబ్బాయిలు మూడు రకాలు నువ్వు మంచివాడివి గణేష్ అబ్బాయి మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో నువ్వు మంచివాడివి గణేష్ మనసుగా తొట్టుకోవడం చాలా కష్టంగా ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతపడే కొద్ది బాగుంటుంది వరకు ఏమైపోయావు ఎక్కడికి వెళ్ళిపోయావు ఎంత కంగారు పడ్డానో తెలుసా ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్ లో ఉంది రవి గీతలు అడిగితే రాత్రే వెళ్ళిపోయాడని చెప్పారు నైట్ అంతా టెన్షన్ కనీసం ఒక్క కాల్ కూడా చేయాలనిపించలేదా లివింగ్ చెగిదరంటే ఎప్పుడు వచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదు అనుకుంటున్నావా ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా

ఏం కానా నో నాట్ యాట్ ఆల్ అండ్ రిమెంబర్ నాకేమైనా నీకు అనవసరం ఇట్స్ మై లైఫ్ అండ్ మై పెయిన్ ఓకే గణేష్ హలో నేను ఫైవ్ జీరో టూ నుంచి సంధ్య మాట్లాడుతున్నాను గణేష్ కి ఫీవర్ గా ఉంది డాక్టర్ ఎవరైనా ఉన్నారా కొంచెం అర్జెంట్ సరే మేడం కంగారు పడాల్సిన అవసరం లేదు నార్మల్ ఫీవరే టాబ్లెట్స్ ఇస్తాను అవి వాడితే సరిపోతుంది డైలీ త్రీ టాబ్లెట్స్ ఆఫ్టర్ ఫుడ్ ఇవ్వండి రేపటికల్లా తగ్గిపోతుంది ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ డాక్టర్ గణేష్ ఇప్పుడు ఎలా ఉంది కాఫీ రెడీ చేశాను మర్చిపోకుండా ట్యాబ్లెట్స్ వేసుకో నేను ఆఫీస్కి వెళ్ళొస్తా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి ఓకే సారీ ఏంటి ఐమ్ సారీ సంధ్య ఎందుకు నేను ఏదో డిప్రెషన్ లాలా నీ మీద వచ్చేసాను ఐమ్ రియల్లీ సారీ ఐ కెన్ అండర్స్టాండ్ కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను ఐ ఐఎమ్ సారీ ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను ఏమైంది మామా ఎవరో ఫోన్ రా ఏంటి శ్రీ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫోన్ లేదు ఎస్ఎంఎస్ లేదు ఎన్ని సార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు చిల్ లిటిల్ బిట్ బిజీ వల్ల జాబ్ పోయింది చాలా స్ట్రగుల్లో ఉన్నాను కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా ఖాళీగా ఉంటే చెప్పు వెళ్దాం ఫ్రీగా ఉంటే చెప్పు రిసార్ట్ కదా అంతేగాని మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ చేయకు ఏంటో పట్టపగలు కూడా లైట్లు ఇస్తున్నారు రూపా నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను హాస్టల్ ఫీస్ కింద ఇది ఉంచండి నేను తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను ఐటీ ఇండస్ట్రీలో భూములు రెసిషన్లో ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ కాదు అమ్మ ఎదురు చూస్తుంది మన ఊరు వెళ్ళిపోతాం ఇప్పుడు ఎలా ఉంది గణేష్ నీకు ఫీవర్ గా ఉందని సంధ్య చెప్పింది శేఖర్ గడ్ ఎలా ఉన్నాడు వాడు ఓకేరా టూ త్రీ డేస్ లో డిశ్చార్జ్ చేస్తామన్నారు ఇంకా ఈ వీకెండ్ అలా మిస్ అయింది కదరా నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నా ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా ఐ థింక్ ఐ మీన్ లవ్ సంధ్య అయినా నీకు లవ్ తో అంత అటాచ్మెంట్ లేదు కదరా గైస్ ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను లైఫ్లో నేను చాలా మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను లవ్ అనే పేరుతో చాలా మందిని మోసం చేశాను అమ్మాయిలంటే ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను కానీ అదెంత తప్పు నేను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశానో మన శేఖర్ గారిని చూసిన తర్వాత అర్థమైందిరా నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా మన శేఖర్గాడ్ల ఎంతమంది సూసరీ చేసి ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద ఆశయం వేస్తుందిరా కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లాక్కొచ్చాను కానీ సంధ్య నా మీద అభిమానంతో నా మీద నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది సంధ్యని పొందడానికి నేను ఎన్ని ప్లాన్ లేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసు తంది నేను నా బర్త్డే అనే విషయం మర్చిపోయి సంధితో ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయాను హ్యాపీ డే గణేష్ నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడు నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యం చూసిన తర్వాత అర్థమైంది నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులకర భావాన్ని పూర్తిగా చెరిపేసింది నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు నాకు ఇప్పుడు కావాల్సింది ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ సంధి లేకపోతే మాత్రం సంధ్య అంటే నీకు ఎంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తోందిరా గణేష్ సంజీపురామ్ నిన్ను పూర్తిగా మార్చేసింది అది మా అందరికి చాలా హ్యాపీ రా కంగ్రాట్స్